పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, బేహద్దు పిల్లలు, సంస్కారాల పరివర్తన సమయం ఇప్పుడే కనుక స్వయం పరివర్తన, వాయుమండలం యొక్క పరివర్తన అనగా యుగ పరివర్తన, సృష్టి పరివర్తన కార్యం అతి దగ్గరలోనే ఉన్నది. బాప్ అంతిమ సమయం యొక్క వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. హా, బాప్ ఇలాగే ఇస్తూ ఉంటారులే అని పొరపాటును కూడా అనుకోవద్దు. ఒకవేళ పరివర్తన కాకపోతే, మీరు స్వయం పరివర్తన కాకపోతే ఆ సమయంలో మీరు పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. జో కరేగా సో పాయేగా, ఎవరు చేసుకుంటారో వాళ్లే పొందుతారు అనే కీర్తన ఉండనే ఉంది. ఇప్పుడు సోమరితనం యొక్క సంస్కారాన్ని ఖతం చెయ్యండి. ఒక మినిటే కదా, ఐదు మినిట్సే కదా, ఒక గంటే కదా అంటూ సమయాన్ని వేస్ట్ చేస్తూ ఉంటే నష్టపోయేది మీరే. స్వయంగా భగవంతుడు విశేషమైన పాలన ఇస్తూ ఉన్నారు. అయినా కూడా పాత సంస్కారాల నుండి ముక్తి పొందటం లేదు. నాలుగు రోజులు బాగానే నడుస్తూ ఉంటారు, తర్వాత మరలా డీలా అయిపోతూ ఉంటారు. ఇలా ఎంతకాలం చేస్తుంటారు అని బాప్ అడుగుతున్నారు. అటెన్షన్ పురుషార్థం మీద తక్కువ చెయ్యొద్దు. కొద్ది సమయంలోనే పరివర్తనా కార్యం ప్రారంభం అయ్యేదే ఉంది. అప్పుడు ఏం చేస్తారు? ఆ సీనును చూసే ధైర్యం ఉందా? అందుకనే బాప్ మాటి మాటికి చెప్తూ ఉన్నారు, త్వర త్వరగా తమ పాత సంస్కారాలను భస్మం చేసుకోండి, లేకపోతే పశ్చాత్తాపడాల్సి వస్తుంది. టైం చాలా దగ్గరగా ఉన్నది. పరివర్తన సమయం దగ్గరలో ఉంది అని బాపు రోజు గొప్పగా అర్థం చేయిస్తూనే ఉన్నారు.
మరి చెయ్యాల్సింది పిల్లలే కదా, అవ్వాల్సింది పరివర్తన బేహద్ పిల్లలే కదా. అందుకని స్వయం మీకు మీతోనే ఆత్మిక సంభాషణ చేసుకొని తమ బుద్ధిని బాపుతోటి జోడించండి. లేకపోతే మీరు పరమాత్మలుగా అవ్వటానికి బదులుగా, దేవతలుగా అవ్వటానికి బదులుగా లేవత లిస్టులోకి వస్తారు. లేవత అంటే తీసుకునే వాళ్ళుగా అయిపోతారు. ఒక పర్సంటేజ్ తీసుకోండి, రెండు పర్సంటేజ్ తీసుకోండి, అది లేవత అన్నట్లే కదా. అందుకనే సంపన్నంగా అయ్యి సంపూర్ణంగా కండి. మీరు ప్రతి సెకండు ఉన్నతమైన స్వమానంలో మరియు బాపు స్మృతిలో ఉన్నప్పుడే మీరు బేహద్ విశ్వ పరివర్తన అనేది పరమాత్మలుగా కాగలుగుతారు. కనుక ఇప్పటి నుండే స్మృతి చెయ్యండి, పురుషార్థం చెయ్యండి. లేకపోతే ఇంకెప్పుడు పొందలేము అనే మాటను బాగా జ్ఞాపకం ఉంచుకోండి. ఇప్పుడు లేందే మరెప్పుడూ లేదు. ఇప్పుడు మీకు ప్రేమని, సహయోగాన్ని మరియు శక్తిని ఎవరు నుండి లభిస్తూ ఉంది? బాపు నుండే కదా. అందుకని బాపు ప్రతి యొక్క డైరెక్షన్ను అమల్లోకి తెచ్చిన వారికే ఈ యొక్క సహయోగము, శక్తి కూడా లభిస్తూ ఉంటాయి. మీరు సంపన్న స్వరూపమును, సంపూర్ణ స్వరూపమును ఎదురుగా పెట్టుకొని చూసుకోండి, అనుభవం చేసుకోండి. నా సంపన్న స్వరూపం నుండి, సంపూర్ణ రూపం నుండి రంగురంగుల కిరణాలు వెలువడుతూ ఉన్నాయి. సంపన్న స్వరూపమును మీకు మీరే ఆహ్వానం చెయ్యండి. మీ సంపూర్ణ స్వరూపం నుండి తెల్లటి పవర్ఫుల్ కిరణాలు వెలువడుతూ ఉన్నాయి అని అనుభవం చేసుకుంటూ ఉండండి. నేనెవరు, ఎక్కడి వాడిని, ఎక్కడ నుండి వచ్చాను, ఇప్పుడు నేనేం చేయాలి అనే విషయాన్ని సదా స్మృతిలో ఉంచుకొని పురుషార్థం చెయ్యండి. స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన గావించండి. అచ్చా, పరం శాంతి, నమస్తే.